పల్లా రాజేశ్వర్ రెడ్డి, కడియం శ్రీహరి మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. పల్లా రాజేశ్వర్ రెడ్డి వ్యాఖ్యలపై కడియం శ్రీహరి మండిపడ్డారు. పల్లా మాటల్లో అహంకారం, బలుపు స్పష్టంగా కనిపిస్తోందని విమర్శించారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి కేసీఆర్ వెంట 24 గంటలు ఉండడం వల్లే BRS పార్టీ భ్రష్టు పట్టిపోయిందని విమర్శించారు. అధికారం అడ్డం పెట్టుకుని పల్లా ఆస్తులు కూడబెట్టారని శ్రీహరి ఆరోపించారు. కోట్ల ఆస్తులు అక్రమంగా కూడబెట్టిన పల్లాకు తన గురించి మాట్లాడే హక్కు లేదన్నారు.
ప్రజా సమస్యల పరిష్కారము అనే విషయాన్ని మర్చిపోయారు. సాక్ష్యాలతో సహా అభివృద్ధికి సంబంధించిన వివరాలన్నీ వెల్లడించిన పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, రాజయ్య ఎక్స్ ఎమ్మెల్యే గారు చౌకబారు విమర్శలు చేస్తున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు నిన్న జనగామలో మాట్లాడుతూ 800 కోట్లు కాదు కదా, 8 పైసలు కూడా తేలేదు అని ఒక మాట మాట్లాడారు. ఆ మాటలో ఆయన అహంకారం, ఆయన బలుపు స్పష్టంగా కనిపిస్తున్నది. గతంలో కేసీఆర్ ఎంట 24 గంటలు ఉండి BRS పార్టీని భ్రష్టు పట్టించిన వ్యక్తి, అధికారాన్ని కేసీఆర్ని అడ్డం పెట్టుకొని ఆస్తులను కూడగట్టుకున్న వ్యక్తి, ఒక యూనివర్సిటీని, ఒక మెడికల్ కాలేజీను అక్రమంగా ఆక్రమించుకున్న భూమి రెగ్యులరైజేషన్ను, మన ఊరు మన బడిలో కాంట్రాక్టును తీసుకొని వాళ్ళ తమ్ముని పేరు మీద కాంట్రాక్ట్ తీసుకొని వందల కోట్లు దుర్వినియోగం చేసుడు, అనేక రకాలైన అవినీతి అక్రమాలకు పాల్పడి అధికారాన్ని వాడుకొని కోట్ల ఆస్తులు కూడబెట్టిన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి నా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. నీ స్థాయి అది కాదు.
అధికారులు వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఎవరిని ఊరుకునేది లేదు. వాళ్ళలాగా బ్లూ బుక్కులు, రెడ్ బుక్కులు, గ్రీన్ బుక్కులు మా మనసులోనే రాసి పెట్టుకుంటాం. ఎవరికేదో ఇంతకుముందే రామన్న చెప్పిండు, కేసీఆర్ అంత మంచోడు కాదని కేటీఆర్ చెప్పిండు, అట్లే రాజన్నంత మంచోడు నేను కూడా కాదు. బరాబరుగా మేము కూడా బరాబరుగా ఎవరికి ఏం చేయాలో ఇప్పుడే చేస్తాం. మా కార్యకర్తలు బెదిరించే ప్రయత్నం చేస్తూ మొన్ననే జానకిపురానికి సంబంధించిన వాళ్ళని బెదిరిస్తే ఆ ధర్మసాగర్ సిఐ కూడా చెప్పిన, నిన్ననే రమేష్ కూడా చెప్పిన, అదే నిన్ననే మా జానీని భయపెట్టిస్తుంటే ఓ వేరే ఎస్ఐ కూడా చెప్పిన, అదే సిపి కూడా చెప్పిన, బరాబర్గా ఎక్కడ ఏదైనా నాకు ఫోన్ చేస్తే బరాబర్గా పోలీసులతో మాట్లాడుతున్నా. మీరు వాళ్ళు కూడా ఇప్పటికే తంగైపోయినారు. ఈ 16 నెలల్లో వాళ్ళకు ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇయ్యలే, ఆ మెయింటెనెన్స్ కూడా ఇయ్యలే. వాళ్ళ కోసం కూడా మాట్లాడింది నేనే అసెంబ్లీలో. మీరు అసెంబ్లీలో మాట్లాడక చూస్తున్నారు కదా, ఏ రోజు కూడా అసెంబ్లీలో ఒక హరీష్ రావు, కేటీఆర్ గారే కాదు, మొత్తం 26 మంది ఇతర ఎమ్మెల్యేలు కూడా బరాబర్గా నిలదీసి బరదీసి కొట్లాడి, నీకు చేత కాదురా, నువ్వు చేయట్లేదురా, నీకు పాలన చేత కాదని చెప్పేసి ముఖ్యమంత్రి ముఖం మీద, మంత్రుల ముఖం మీద కుండ బద్దలు.